Rajanna Sircilla జిల్లా కోనరావుపేట మండలంలో మామిడిపల్లి శ్రీ సీతారామస్వామి ఆలయం జాతరకు ముస్తాబైంది. తీరొక్క పూలతో ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దారు. ఏటా మాఘ అమావాస్య రోజున నిర్వహించే ఉత్సవానికి చుట్టుపక్కల గ్రామాల నుంచి పెద్ద ఎత్తున భక్తులు తరలివస్తారు. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు.
రామపాదం మోపిన ప్రాంతంలో పంటలు సమృద్ధిగా పండి అక్కడి ప్రజలకు అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలతో తులదూగుతారని పురాణాల్లో చెప్తూ ఉంటారు. అయోధ్యలో రామమందిర నిర్మాణం చారిత్రాత్మకం. తెలంగాణ రాష్ట్రంలో శ్రీరాముడికి ఎన్నో ఆలయాలు ఉన్నప్పటికీ దక్షిణ కాశీగా పేరుగాంచిన వేములవాడ క్షేత్రానికి అనుబంధమైన మామిడిపల్లి శ్రీ సీతారామస్వామి ఆలయానికి ప్రత్యేకమైన విశిష్టత ఉంది. కోనరావుపేట మండలానికి చెందిన మామిడిపల్లి శ్రీ సీతారామస్వామి ఆలయం వేములవాడ పట్టణానికి పదిహేను కిలోమీటర్ల దూరంలో ఉంది. చుట్టూ పచ్చని పంట పొలాలు, మూలవాగు నదీ తీరాన ఉన్న గుట్టపైన శ్రీ సీతాలక్ష్మణ సమేతంగా శ్రీరామచంద్రుడు వెలిసినట్లు స్థల పురాణం చెప్తోంది. ఈ ఆలయ చరిత్రకు సంబంధించి విభిన్న కథనాలు ప్రచారంలో ఉన్నాయి. ప్రాచీన కాలంలో ఈ ప్రాంతమంతా దండకారుణ్యంగా ఉండేదని, ఈ ప్రాంతంలో మహాముని అనే ఒక ముని ఒక గుహలో బండ కింద తపస్సు చేసుకుంటున్న సమయంలో అరణ్యవాసం చేస్తున్న సీతా లక్ష్మణ సమేతంగా శ్రీరామచంద్రుడు ఈ ప్రాంతానికి వచ్చి సేద తీరాడట. ఇక్కడ జీవించిన మునులు ఈ ఆలయాన్ని నిర్మించారని, అందుకే ఈ గ్రామాన్ని మహాముని పల్లెగా పిలిచేవారట. కాలక్రమేణా మహాముని పల్లె కాస్త మామిడి పల్లెగా మారిందని ప్రసిద్ధి. ఈ ఆలయంలో పూర్వీకులు ఒక బావిని తవ్వించారు. ఎంత కరువు కాటకాలు వచ్చినా ఈ బావిలో నీరు మాత్రం ఎండిపోలేదు. వ్యాధులు వచ్చిన వారు ఈ బావి నీటితో స్నానం ఆచరిస్తే సకల రోగాలు పాపాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. ఈ బావిలోని నీటిని పంట పొలాలకు చల్లితే పంటలకు ఎలాంటి చీడపీడలు వాటిల్లదని ఇక్కడి ప్రజల విశ్వాసం. ఈ ఆలయంలో గోపాలకృష్ణయ్య మందిరాన్ని అత్యంత సుందరంగా నిర్మించారు. ఈ ఆలయానికి వస్తున్న దారిలో ఆంజనేయ స్వామి ఆలయం ఉంది. ఏటా నలభై ఒక్క రోజుల పాటు హనుమాన్ దీక్షలు చేపట్టిన భక్తులు ఇక్కడ ప్రత్యేక పూజలు, భజనలు నిర్వహిస్తూ ఉంటారు. కాగా వైష్ణవ ఆలయంలో ఏడాదికి రెండు ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. మాఘమాస ప్రవేశంలో మాఘ అమావాస్య జాతర, మరొకటి చైత్రమాసంలో వచ్చే శ్రీ సీతారామ కళ్యాణ మహోత్సవం భద్రాచలం తరహాలో తొమ్మిది రోజుల పాటు అన్ని కార్యక్రమాలను జరిపిస్తారు. ఆరు బయట అంగరంగ వైభవంగా శ్రీ సీతారాముల కళ్యాణం జరుగుతుంది. భక్తులు ఈ ఆలయంలో నలభై ఒక్క రోజుల పాటు శ్రీ సీతారామస్వామి మాల ధరించడం విశేషం.
సంవత్సరానికి ఇక్కడ రెండు సార్ల జాతర జరుగుతుంది. ఒకటి మాఘ అమావాస్య జాతర జరుగుతుంది.
అది జనవరిలో వస్తుంది. ఇంకొకటేమో శ్రీరామనవమి ఏప్రిల్లో వస్తుంది. ఇక్కడ రాముడు వనవాసం చేసిన ప్రదేశం ఇది. కోరిన కోరికలు నెరవేరుతాయి. భక్తులు ఇక్కడ ఒక వాగు ఉంటుంది, ఆ వాగులో స్నానం చేసి వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. మన కోరిక, మొక్కిన కోరికలు ఎటువంటి అయినా స్వామివారు తీరుస్తాడు. కోనరావుపేట మండలంలో అతిపెద్ద రామాలయం ఇది మామిడిపల్లి గ్రామం.
వేములవాడ
వివిధ ప్రాంతాల నుండి భక్తులు వస్తూ ఉంటారు, స్వామివారిని దర్శించుకుంటారు. శాలివాహన కాలం నాటి టెంపుల్ ఇక్కడికి రాముడు వనవాసం చేసిన ప్రదేశం.
రెండు వేల నాలుగవ సంవత్సరంలో వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం వారు ఈ ఆలయాన్ని దత్తత తీసుకుని కొంత అభివృద్ధి చేశారు. అయితే ఏడాదికి పది లక్షల మేరకు ఆదాయం వస్తూ ఉన్నప్పటికీ ఆలయ అభివృద్ధికి కృషి చేయడం లేదనే ఆరోపణలు వస్తున్నాయి. ఎప్పుడూ భక్తులతో రద్దీగా ఉండే ఈ ఆలయంలో కనీస వసతులు కరువయ్యాయి. ఉత్సవాల సమయంలో మాత్రమే మెరుగులు దిద్ది చేతులు దులుపుకుంటున్నారని, ఆ తర్వాత పట్టించుకోవడం లేదని విమర్శలు వెల్లువెత్తాయి.
ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి వేములవాడకు అతి సమీపంలో కల మామిడిపల్లి శ్రీ సీతారామచంద్ర స్వామి భగవాన్ యొక్క క్షేత్రము చాలా ప్రాశస్త్యమైనది, చాలా పురాతనమైనది. ఇక్కడ పలు వేడుకలు కూడా బ్రహ్మాండంగా మాఘమ పౌర్ణిమ కావచ్చు, శ్రీరామనవమి కావచ్చు, మరి కార్తీక పౌర్ణమి కావచ్చు, రథోత్సవాలు కావచ్చు, చాలా బ్రహ్మాండంగా నిర్వహిస్తారు. మాది వేములవాడ, మాది ఒకప్పుడు వెంకట్రావుపేట. మేము ప్రజెంట్ వేములవాడలో సెటిల్ అయినాము. మేము కూడా ఇప్పటికీ ప్రతి ప్రోగ్రాంకు, ప్రతి ఉత్సవాలకు ఖచ్చితంగా హాజరవుతాము. స్వామివారు చాలా అంటే చాలా మహిమాన్వితులు. స్వామివారి యొక్క కృపా కటాక్షాలు అందరికీ ఎలవెల్లా ఉండాలని కోరుకుంటున్నాము.
కొత్తగా అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమైనా ఆలయ అభివృద్ధిపైన దృష్టిని సారించాలని, కనీస వసతులు కల్పించాలని భక్తులు కోరుతున్నారు.